Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. అదే రవ్వ దోశ అనమాట. రవ్వ దోశకి యాక్చువల్గా మైదా పిండి వాడతారు, కానీ నేను మైదా పిండి వేయకుండా హెల్తీగా గోధుమ పిండితో రవ్వ దోశ ఎలా చేయాలో ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. నేను చెప్పినట్లు మీరు చెయ్యండి, మీకు పక్కాగా వస్తుంది అనమాట.
కొత్తగా ఎవరైనా రవ్వ దోశ చెయ్యాలన్నా భయపడుతూనే ఉంటారు, ఎందుకంటే రాదేమో అని టెన్షన్ పడతారు. అలా టెన్షన్ పడకుండా నేను ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. నేను చెప్పినట్లు మీరు చెయ్యండి, మీకు ఎక్కడా కూడాను పాడవకుండా పక్కాగా వచ్చేస్తుంది. అలాంటి రవ్వ దోశని నేను చెప్పినట్లు పక్కా కొలతలతో పాటించండి, అలాగైతే మీకు పక్కాగా వస్తుంది.
ఈ రవ్వ దోశ వేయడానికి ఒక గిన్నెని తీసుకోండి. ఆ గిన్నెలో ఏదైనా ఒక కప్పు అనమాట, మన ఇంట్లో ఉండే ఏ కప్పుతో అయినా పర్వాలేదు. ఒక కప్పు గోధుమ రవ్వ వేసుకోండి. అదే ఉప్మా రవ్వ, సూజీ అంటాం కదా, అది వేసుకోండి. ఎప్పుడు కూడాను గోధుమ రవ్వే ఎక్కువ ఉండాలి, అలాగైతే క్రిస్పీగా వస్తుంది అనమాట రవ్వ దోశ. గోధుమ రవ్వలో సగం అనమాట బియ్యం పిండి తీసుకోవాలి. అలాగే మనం తీసుకున్న గోధుమ రవ్వలో పావు వంతు అనమాట, అంటే పావు కప్పు గోధుమ పిండి తీసుకోండి. నేను మైదా వాడట్లేదు, ఈ ప్లేస్లో మీరు మైదా తీసుకోవాలంటే మైదా వేసుకోండి. నేను హెల్తీగా చేయడం కోసం గోధుమ పిండి వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. కారం ఇవన్నీ వేసేసి మొత్తం అంతా ఒకసారి కలిపేయండి. కలిపేసేసి ఇప్పుడు నీరు వేసుకోండి. నీరు కొంచెం కొంచెం వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోండి. అయితే ఈ రవ్వ దోశకి నీరు ఎక్కువే పడతాయి. నేను తీసుకునే ఈ పిండి క్వాంటిటీకి హాఫ్ లీటర్ ఫస్ట్ వేసాను, తర్వాత పావు లీటర్ వేసాను. అంటే ఏకంగా ముప్పావు లీటర్ వాటర్ వేసాను. అంటే ఇది పిండి అనేది వాటర్ లాగే ఉండాలన్నమాట, పల్చగా ఉండాలి. ఇలాగ పల్చగా కలుపుకొని ఉప్పుని చెక్ చేసుకోండి. ఉప్పు మరీ ఎక్కువ కాదు, చప్పదనం తగిలేటట్టే ఉండాలన్నమాట. అలా వేసుకొని మూత పెట్టేసి హాఫ్ అన్ అవర్ సెట్ అవ్వాలన్నమాట. పిండి నానాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత పిండి చక్కగా నానిపోద్ది. అలాగే ఈ పిండిలన్నీ నానేసరికి చిక్కదనం కూడా వచ్చేస్తుంది అనమాట. ఇలాగా చిక్కగా ఉంటే రవ్వ దోశ సరిగా రాదు. వాటర్లాగా ఎంత వాటర్లాగా ఉంటే అంత బాగా రవ్వ దోశలు అనేవి వస్తాయి. మరలా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ మనం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా వీడియోలో ఉన్నట్లు కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఇలా వాటర్గా ఉండాలి. మొత్తం నేను వేసే వాటర్ ముప్పావు లీటర్ అనమాట. అలా వాటర్ వేసేసి పక్కనైతే ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ పై పెనాన్ని పెట్టుకోండి. పెట్టుకొని అది బాగా హీట్ అవ్వాలన్నమాట. హీట్ అయిన తర్వాత పైనుంచి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసేసి ఇందాక కలిపి పెట్టుకున్న పిండిని అయితే వేస్తున్న ప్రతిసారి కూడాను కలుపుతూనే ఉండాలి. లేదనుకోండి క్రిందకు పిండి వెళ్ళిపోద్ది. అందుకు ప్రతిసారి కలుపుకుంటూ ఇలా వేసుకోవాలి. పైనుంచి ఇలా వేసేస్తే చూసారా ఎంత చక్కగా వచ్చిందో. హోల్స్ అన్నీ మనం కవర్ చేసేయాలి, అలాగని దల్చరగా వేసేయకూడదు. అందుకే వాటర్ లాగా కలపాలన్నమాట. ఇలా వేసేసి హోల్స్ మధ్యలో నుంచి ఆయిల్ని వేసుకోండి.
ఆయిల్ వేసేసి హై ఫ్లేమ్ మీదే కాల్చండి. రవ్వ దోశ ఎప్పుడు కూడాను హై ఫ్లేమ్ మీద కాల్చాలి, టైం కూడా పడుతుంది అనమాట కొంచెం. ఇలాగ కాలిన తర్వాత తీసేయండి. ఇది ఫస్ట్ అనమాట. సెకండ్ది ఎలాగంటే ఫస్ట్ పిండి వేసేయండి. పిండి మొత్తం వేసేసి పైనుంచి ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిరపకాయలు, అలాగే కొత్తిమీర కూడా వేసేయండి. వేసేసి ఇది పైనుంచి కూడాను ఆయిల్ని అప్లై చేసుకోండి. హోల్స్ మధ్యలో వేసుకోవాలి. ఇది ఎర్రగా కాలాలన్నమాట. చూసారా, ఇలాగ ఎర్రగా ఉండాలి. హై ఫ్లేమ్ మీదే కాల్చండి ఎప్పుడు కూడాను. ఇలాగ కాలిన తర్వాత తీసేయండి. ఎంత చక్కగా ఊడొచ్చేస్తున్నాయో చూసారా. థర్డ్ అనమాట, మూడో మెథడు. పిండిలోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర వేసేయండి. వేసేసి పైనుంచి ఇలాగా పిండి మొత్తాన్ని వేసేయండి. చూసారా, వాటర్ లాగా ఉంది కదా. వేస్తున్న ప్రతిసారి కూడాను కలుపుకొనే వేయండి, లేదనుకోండి క్రిందకి పిండి ఉండిపోద్ది అనమాట. అలాగా కొత్తగా వేస్తున్న వాళ్ళకి చాలామందికి క్రిందన పిండి ఉండిపోద్ది. అలాంటప్పుడు కొంచెం వాటర్ వేసుకొని దోశలు అయితే వేసుకోండి. ఇలాగా ఎర్రగా కాలలేదనుకోండి పిండిలాగా ఉండిపోయి దోశ మనకు రాదు. అందుకే బాగా ఎర్రగా కాలినంత వరకు కాల్చుకోవాలి. చూసారా ఎంత చక్కగా వచ్చాయో, చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. వీటికి ఏ చట్నీలు అవసరం లేదు, కానీ దీనికి స్వీట్ చట్నీ అయితే భలే టేస్ట్గా ఉంటుందండి. అలాగని పల్లీ చట్నీతో కూడా చాలా బాగుంటుంది. స్వీట్ చట్నీ కానీ లేదనుకోండి తీపి ఆవకాయ ఉంటుంది కదా, దానితో కూడా చాలా చాలా బాగుంటుంది. రవ్వ దోశకి స్వీట్ చిన్నది తగిలితే చట్నీలో చాలా టేస్ట్ అనమాట. ఇలాంటి రవ్వ దోశని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసేసి మీకు ఎలాగొచ్చింది అనేది కామెంట్లో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేయండి. అలాగే రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.